లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందడానికి Studio Yuva వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.
Tollywood లో సుకుమార్ రాజమౌళి రేంజ్ కు తగ్గట్టుగా సినిమాలు అయితే చేయగలిగే సత్తా Director Trivikram శ్రీనివాస్ అయితే ఉంది. కానీ ఇంకా ఆయన పాన్ ఇండియా రేంజ్ కు తగ్గ రూట్ లోకి అయితే రావట్లేదు. కానీ గురూజీకి ఆ శక్తి ఉందని Allu Arjun బలంగా నమ్ముతున్నారు. సుకుమార్ ను పుష్ప టూతో పాన్ ఇండియా ట్రాక్ లోకి తీసుకొచ్చినట్లే త్రివిక్రమ్ ను కూడా లాగాలని చాలా కాలంగా ఆలోచిస్తున్నారు. గుంటూరు కారం తర్వాత ఆయన తన నెక్స్ట్ సినిమా గురించి ఎలాంటి అధికారిక ప్రకటన అయితే చేయలేదు. అయితే ఇప్పుడు కొత్త కథలు, స్క్రిప్ట్లపై వర్క్ చేస్తూ రెండు ఆసక్తికరమైన ఆప్షన్స్ అయితే పరిశీలిస్తున్నారు. ఒకవైపు విక్టరీ వెంకటేష్ తో ఫ్యామిలీ ఎంటర్టైనర్, మరోవైపు తమిళ స్టార్ sivakarthikeyan తో కొత్త జోనర్ సినిమా. ఈ రెండు చాయిస్ల మధ్య త్రివిక్రమ్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడన్నది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. త్రివిక్రమ్ గతంలో Allu Arjun తో జులై, సన్ ఆఫ్ సత్యమూర్తి, అలా వైకుంఠపురంలో సినిమాలతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాడు. అందుకే Allu Arjun తో నాలుగో సినిమా జెట్ స్పీడ్ లో తీస్తాడని అంతా భావించారు. కానీ Allu Arjun ఇప్పుడు అట్లీతో ఒక భారీ పాన్ ఇండియా ప్రాజెక్ట్ లో అయితే బిజీ అయ్యాడు. ఇక ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ పూర్తయి విఎఫ్ఎక్స్ స్టూడియో డీల్స్ కూడా ఫైనల్ అయ్యాయి. ఇక Allu Arjun ఈ ప్రాజెక్ట్ తో బిజీ కావడంతో త్రివిక్రమ్ తన నెక్స్ట్ సినిమా కోసం వేరే హీరోల వైపు చూస్తున్నాడు. లేటెస్ట్ సమాచారం ప్రకారం త్రివిక్రమ్ వెంకటేష్ తో ఓ సినిమా చేయడానికి దాదాపు సిద్ధమయ్యాడు. హారిక అండ్ హాసిని క్రియేషన్స్ బ్యానర్ లో ఈ ప్రాజెక్ట్ రూపొందనుంది. నిర్మాత ఎస్ రాధాకృష్ణ ఈ కాంబినేషన్ పై ఫుల్ ఎగ్జైట్మెంట్ లో ఉన్నాడట. ఇక ఈ సినిమా త్రివిక్రమ్ స్టైల్లో ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా ఎమోషన్స్ తో నిండుంటుందని టాక్. వెంకటేష్ తో నువ్వు నాకు నచ్చావు, మల్లీశ్వరి సినిమాలకు త్రివిక్రమ్ రైటర్ గా పనిచేశారు. ఇప్పుడు డైరెక్టర్ గా వీరి కాంబో సెట్ కావడం అభిమానులకు పండగలా ఉంది. అయితే త్రివిక్రమ్ మరో ఆసక్తికరమైన ఆప్షన్ ను కూడా పరిశీలిస్తున్నారు. తమిళ స్టార్ sivakarthikeyan తో సినిమా చేయాలని ఆలోచిస్తున్నారు. ఇక sivakarthikeyan అమరన్ తెలుగులో కూడా గట్టిగానే ఆడింది. ఇక ఆ సక్సెస్ తర్వాత అతనితో కూడా పని చేయాలని త్రివిక్రమ్ ఎగ్జైట్ అయ్యాడట. Sivakarthikeyan comedy timing, emotional scenes లో స్కోప్ ను త్రివిక్రమ్ స్టైల్లో చూపించాలని భావిస్తున్నాడని టాక్. ఇక త్రివిక్రమ్ నిర్ణయం అటు Allu Arjun షెడ్యూల్ పై ఆధారపడి ఉంది. కానీ Allu Arjun అట్లీ సినిమా షూటింగ్ కు ఏడాది కంటే ఎక్కువ సమయం తీసుకుంటే త్రివిక్రమ్ వెంకటేష్ తో లేదంటే sivakarthikeyan తో సినిమా స్టార్ట్ చేసే అవకాశం అయితే ఉంది. కానీ Allu Arjun కేవలం కొన్ని నెలలు వెయిట్ చేయమని చెబితే త్రివిక్రమ్ ఇతర ప్రాజెక్టులను పక్కన పెట్టి అతని కోసం ఎదురు చూడొచ్చు. ఇక ఈ రెండు ఆప్షన్లో ఏది ఫైనల్ అవుతుందన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.